ఇవాళ పేపర్లో ఏమి రాయాలో మేము చెప్తామంటే ఎలా కుదురుతుంది? పేపర్లో తప్పు చేస్తే దానికి మళ్ళీ లాస్ ఉన్నాయి, యాక్ట్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారం ముగించేయచ్చు సాక్షిని. నువ్వు అసెంబ్లీలో ఏడ్ చేయాల్సిన బాధ ఉంది, అంత బాధ ఎందుకు పడిపోయారు నాకు అర్థంలే. ఏమీ లేదు. సాక్షి చదివితే ఎవరికైనా తెలుగుదేశం వారికి నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను, మీకు సాక్షి చదివి మనస్సు బాధ కలిగినప్పుడు వెంటనే ఈనాడు ఆంధ్రజ్యోతి చదవండి, ఆ బాధకు అదే ఉపశమనం. ఏ ఏ అదే ఆంధ్రపత్రికే అని చెప్పేట. ఆంధ్రపత్రిక ఎలా నడుస్తుందా బాబు, పెద్ద తలనొప్పి నీ పేపర్ చదివితే అంటే, అందుకే అమృతాంజనం పెట్టాను, ఆ డబ్బుతోటే ఆంధ్రపత్రిక నడుపుతున్నాను. అలాగే ఈ రెండింటికి విరుగుడు అది. ఏదో అన్నీ ఏవో పేపర్లన్నీ కూడా నీతిగా నడుస్తున్నట్టు సాక్షి పేపర్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చైర్మన్గా ఉండి పెట్టుకున్న పేపర్ అది. అతనికి అనుకూలంగా రాసుకోకపోతే వ్యతిరేకంగా రాసుకుంటాడా? రాసుకుంటున్నాడు. అయినా రూల్స్ ఉన్నాయి, ఆ రూల్ ప్రకారం తప్పు చేస్తే చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి. ఈవేళ భారతదేశం మొత్తంలో నిన్నే చెప్తున్నాడు 8th ప్లేస్లో ఉన్నామని. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఈనాడు వస్తుంది, సెకండ్ సాక్షి వస్తుంది. మరి ఈనాడు ఎప్పుడూ తెలుగుదేశాన్ని ఊరేగించింది. డైరెక్ట్గా ఈనాడు అఫిడవిట్ వేశారు కోర్టులో, మేము అపోజిషన్గా వ్యవహరించామని, మేము కాంగ్రెస్కి వ్యతిరేకమని చెప్పారు. అదేంటిది కాంగ్రెస్ వాళ్ళు చదవట్లేదా? తప్పే ఉంది, పేపర్ వాళ్ళ పాలసీ ప్రకారం నడుపుతారు. నేను ఇప్పటికీ ఫస్ట్ ఈనాడు చూస్తాను, తర్వాత సాక్షి చూస్తాను, తర్వాత ఆంధ్రజ్యోతి చూస్తాను, తర్వాత ఆంధ్రభూమి, వార్త, సూర్య, ఏ పేపర్ వదలను, ఎందుకంటే పని లేదు కాబట్టి అన్నీ చదువుతాను. కానీ ఎందుకో మనకు తెలియకుండా అలవాటు ప్రకారం అలా అయిపోయింది. ఆంధ్రప్రభ ఒక్కో రోజు లోడ్ చేయకపోతే ఫోన్ చేసి చెప్తూ ఉంటాను, బాబు కొంచెం లోడ్ చేయవా పేపర్ అని. ఇందులో పేపర్ గురించి ఒక్క పేపర్ పెట్టి మీరు అధికారంలోకి వచ్చి 3 ఏళ్ళకే ఇంత వెలవల్లాడిపోతే ఇంకా అసలు ఎలాగా మీరు రాజ్యం చేయగలరు?